Praise the lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు యోబు గ్రంథము పదకొండవ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా, నాయనా, నీ నీ గ్రంథములో రాయబడిన నీ జ్ఞానము మేము పొందుకోవడానికి కృప చూపమని, నాయనా భక్తుల జీవితాల్లో నుండి నాయనా కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, మరి పదవ అధ్యాయం వరకు మరి యోబు తన స్నేహితుడైన బిల్దదు మాట్లాడినటువంటి మాటకు ప్రత్యుత్తరం ఇచ్చినట్టుగా మనం చూసాం. పదకొండవ అధ్యాయంకి వచ్చేటప్పటికి ఆయన స్నేహితులలో మూడవ వాడైన నయమాతీయుడైనటువంటి జోఫరు మాట్లాడినటువంటి మరి మాటలు ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఈ పదకొండవ అధ్యాయంలో నయమాతీయుడైనటువంటి జోఫరు మరి తన యొక్క ప్రత్యుత్తరాన్ని యోబును గురించినటువంటి మరి తను పరిశీలన చేసి యోబు జీవితంలో జరిగినటువంటి మరి ఆ విపత్తును గురించి యోబునుకు మరి ముందుటి వారు అనగా మరి ఎలీఫజు, బిల్దదు ఆ ఇద్దరు స్నేహితులతో ఇతను కూడా పూర్తిగా ఏకీభవిస్తున్నట్లుగా ఈ ఈ అధ్యాయంలో మనం చూడగలం. ప్రియదేని పిల్లరా, ఒకటవ వచనం నుండి వచనం వెంబడి వచ్చిన జ్ఞానాన్ని చేద్దాం. మొదటి వచనం, అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చెను: ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలెను గదా. వదరబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచదగునా? నీ ప్రగల్భములను విని మనుష్యులు మౌనముగా ఉండవలెనా? ఎవడనూ నిన్ను అపహసించకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు, ఆయన జ్ఞాన రహస్యములు నీకు తెలియజేసిన మేలు. అప్పుడు జ్ఞానము నీ యోచనకు మించినదని నీవు తెలుసుకొందువు. నీ దోషములో అధిక భాగము దేవుడు మరిచిపోయి ఉన్నాడని తెలుసుకొనుము.
దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశవీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగా ఉన్నది, నీవేమి చేయి నీవేమి ఎరుగుదువు? దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయుచు ఒకని చెరలో వేసి వ్యాజమాడ పిలిచినప్పుడు ఆయన అడ్డగింపగలవాడెవడు? పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును గదా. పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయన తెలుసుకొనును గదా. అయితే అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికిని బుద్ధిహీనుడు వివేకి కాడు. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు. నిశ్చయముగా నీ నిర్ నీ దుర్దశను నీవు మరచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దుష్టుల కనుచూపు క్షీణింపిపోవు వారికి ఆశ్రయమేమీ ఉండదు. ప్రాణము ఎప్పుడు విడిచెదమా అని వారు ఎదురు చూచుచుందురు. ప్రిదేన్ పిల్లరా, ఈ రీతిగా మరి యోబు స్నేహితుడైనటువంటి నయమాతీయుడైన జోఫరు మాట్లాడినటువంటి సందర్భము. ప్రిదేన్ పిల్లరా, ఈ జోఫరు కూడా మరి బిల్దదు ఎలీఫజులతో పూర్తిగా ఏకీభవిస్తూ ఉన్నాడని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇతను కూడా యోబు ఘోరపాపం చేశాడని, అతని మాటలు వ్యర్థ ప్రయాసల్లాగా, మరి వ్యర్థమైనటువంటి ప్రలాపాల్లాగా, ఎగతాళి మాటల్లాగా ఉన్నాయని మరి జోఫరు నమ్ముతా ఉన్నాడు.
ప్రియదేవుని పిల్లారా, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలెను గదా, వదరబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచదగునా? నీ ప్రగల్భములను విని మనుష్యులు మౌనముగా ఉండవలెనా? ఎవడను నిన్ను అపహాసించకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవు అనుచున్నావే అని జోఫరు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మనం దానిని గమనించవచ్చు. ప్రియదేవుని పిల్లారా, మరి ఈ స్నేహితుడు మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి భావం ఏంటంటే, నీవు నీకు నీవే మరి గొప్పవాడిగా, మరి మరి నీకు నీవే మరి పరిశుద్ధునిగా, నీకు నీవే మరి దేవుని దృష్టికి పవిత్రుడుగా మరి నీ నీకు నీవే చెప్పుకొనుచున్నావు. నీ మాటలు ఎలా ఉన్నాయంటే వదరబోతు ఏ రీతంగా అయితే వ్యాజ్యమాడతాడో ఆ రీతిగా ఉన్నాయి అని మరి ఇక్కడ జోఫరు మాట్లాడుతున్నటువంటి మాట. వాస్తవంగా యోబు ఎక్కడైనా వదరబోతు మాట్లాడినట్లుగా మాట్లాడా? మరి దేవునికి తన మాటలు తెలియచెప్పేటప్పుడు కానీ, తన స్నేహితులతో మాట్లాడేటప్పుడు కానీ, యోబు మాటలో కానీ, యోబు ఆలోచనలో కానీ, తలంపుల్లో కానీ అట్లాంటి ప్రగల్భాలు ఎక్కడైనా పలికాడా? ప్రియదేవుని పిల్లలు ఆలోచన చేయండి. కానీ యోబు స్నేహితుడైన జోఫరు ఆలోచనలో మరి యోబు మాటల్లో మరి వ్యర్థ ప్రలాపాల్లాగా ఉన్నాయట. ప్రలాపాలు పలుకుతున్నావేంటి, ఎగతాళి మాటల్లాగా ఉన్నాయి నీ మాటలు అని జోఫరు మరి భావిస్తూ ఉన్నాడు. నాలుగో వచనంలో ఆయన అంటున్నాడు కదా, నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవు అనుచున్నావే అనేటువంటి మాటల్లో యోబు ఎక్కడైనా ఇలా అన్నాడా? దేవా నేను నిర్దోషిని, నేను పవిత్రుణ్ణి, నాకెందుకు ఈ అపాయముని రప్పించావు, ఇంత ఘోరమైనటువంటి ఈ దుస్థితికి ఎందుకు నన్ను అప్పగించావని ఎక్కడైనా ఆయన అన్నాడా? ప్రియదేవుని పిల్లారా, యోబు ఎప్పుడు కూడా ఇలా అనలేదు. తాను ప్రత్యుత్తరం చెప్పినటువంటి మరి ఆ మాటల్లో ఎక్కడ మనం దీన్ని కనుగొనలేం. యోబు అన్న కొన్ని మాటలకు అర్థం ఇది అని జోఫరు భావిస్తూ ఉన్నాడు తప్ప యోబు ఎక్కడ కూడా అట్లా మాట్లాడినటువంటి సందర్భం లేదు. కానీ అలాంటి అర్థం రావాలంటే అతను యోబు మాటలను వక్రంగా అర్థం చేసుకోవాల్సి ఉంది. యోబు మాట్లాడినటువంటి మాటల్లో మరి మనము వక్రతను ఎతకట వెతికితే తప్ప అట్లాంటి మాటలు యోబు ఎక్కడ మాట్లాడలేదు. అది సత్యము. నిజానికి యోబు తన అజ్ఞానాన్ని ఒప్పుకొని అర్థమయ్యేలా తనకు వెల్లడి చేయమని దేవుణ్ణి వినయపూర్వకంగా అడిగాడు. ప్రియదేవుని పిల్లారా, యోబు గ్రంథము తొమ్మిదో అధ్యాయము మరి రెండు మూడు వచనాల్లో ఆయన మాట్లాడిన మాటలు, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వేయి ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరమీయలేడు అని యోబు పలికిన మాటలు ఎంత శ్రేష్టంగా, ఎంత చక్కగా మాట్లాడాడు. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును అని యోబు మాట్లాడాడు. కాబట్టి ఇక్కడ జోఫరు చెప్తున్నటువంటి మాటకు మరి తన అజ్ఞానాన్ని యోబే ఒప్పుకుంటే ఇక్కడ జోఫర్ ఏమనుకుంటున్నాడు? యోబు మాటలను వక్రంగా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి యోబే తన అజ్ఞానాన్ని ఒప్పుకున్నాడు. అంతటి గొప్ప భక్తిపరుడు యోబు. ప్రియదేవుని పిల్లారా, మరి తాను జీవితంలో కొన్నిసార్లైన పాపాలు చేశానని యోబుకు తెలియదంటారా? తన జీవితంలో ప్రతి మనిషి జీవితంలో పాపం అనేటువంటిది ఉంటుంది. పాపం లేని మనుష్యుడి లోకంలో ఎవరూ లేరు, ఒక యేసుక్రీస్తు తప్ప. అవును కదండి? కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి తన తన జీవితంలో కొన్నిసార్లైన పాపాలు చేశాడు. కానీ వాటికి పరిహారము ఎలా చేసుకోవాలో ఆయనకి తెలుసు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఉపద్రవము పరిహారము చేసుకోవటానికి కూడా వీలు లేనంతగా ఉంది అని యోబు అన్నాడే తప్ప, మరి ఇక్కడ యోబు ఏడు ఇరవై ఒకటిలో అన్నట్లుగా, నీవేళ నా అతిక్రమమును పరిహరింపవు, నా దోషమును ఎలా క్షమింపవు, నేనిప్పుడు మంటిలో పండుకొనెదను, నీవు నన్ను జాగ్రత్తగా వెతికెదవు గాని నేను లేకపోయేదను అని యోబు తన నిట్టూర్పును అక్కడ దేవునితో చెప్పుకున్నాడు. మరి ఆయన చెప్పుకున్నటువంటి ఆ యొక్క విషయంలో మనం చూస్తే తన జీవితంలో కూడా పాపం ఉండే ఉంటుంది. కానీ ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని దేవునిలో ఆయన నిలిచి ఉన్నాడు, దేవుని పట్ల భక్తిని భయమును కలిగి ఉన్నాడు అని మనం ఈ వచనం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే జోఫర్ విషయంలో అది వక్రంగా అర్థం చేసుకోవాల్సి వక్రంగా అర్థం చేసుకోబట్టే మరి జోఫరు మరి యోబును మరి తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నాడు. మరి ఐదవ వచనంలో, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు. జోఫరు కోరిక మరి ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో ఇది ఈ ఈ మాట యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటిలో నెరవేరింది.
ప్రియదేవుని పిల్లారా, దేవుడు నీతో మాట్లాడినా మేలు, ఆయనే నీతో వాదించిన మేలు, మేము కాదు అని ఇక్కడ జోఫరు ఒప్పుకుంటా ఉన్నాడు. ఆరో వచనం, ఆయనే జ్ఞానరహస్యములు నీకు తెలియజేసిన ఎడలా మేలు, అప్పుడు జ్ఞానము నీ యోచనకు మించినదని నీవు తెలుసుకొందువు, నీ దోషములు అధిక భాగము దేవుడు మరిచిపోయి ఉన్నాడని తెలుసుకొనుము అన్నటువంటి జోఫరు మాటల్లో అర్థమేమిటంటే, దేవుడు యోబు పట్ల కరుణ వహించి అతనికి రావలసిన దానికంటే తక్కువ శిక్షను పంపించాడని ఇక్కడ జోఫరు అభిప్రాయపడతా ఉన్నాడు. వాస్తవానికి అది మరి నిజమంటారా? దేవుడు యోబు పట్ల కరుణ వహించి మరి తనకు రావాల్సిన దానికంటే తక్కువ శిక్ష ఇచ్చాడు. ఇది తక్కువ, నీకు ఎక్కువ శిక్ష ఇంకా రావాల్సి ఉంది, నీవు చేసిన దోషాలను బట్టి, నీవు చేసిన నీ కుటుంబం చేసిన పాపమును బట్టి అని జోఫరు అభిప్రాయపడుతున్నాడు. నీ దోషములో అధిక భాగము దేవుడు మరిచిపోయి ఉన్నాడని తెలుసుకొనుము అంటూ ఉన్నాడు. అంటే మనిషి జీవితంలో అనేకమైనటువంటి దోషాలు, లెక్కలేనన్ని పాపాలు, పాపక్రియలు కలిగి ఉన్నాం. అయినప్పటికీ కూడా దేవుడు మరి మనలను క్షమించి ఈ క్షణము వరకు సజీవంగా ఉంచుతూ ఉన్నాడంటే దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క కృప అని మనుషులు తెలుసుకోవటం లేదు. అయితే ఇక్కడ దేవుడు యోబు పట్ల కరుణ వహించి మరి తనకు తక్కువ శిక్షను ఇచ్చాడు అని, మరి నీకు దేవుడు లోకంలో ఉన్నవారి కంటే నీకు తక్కువ శిక్ష ఇచ్చాడు, నీవు అంతటి మరి దేవునికి వ్యతిరేకమైన వ్యక్తివి అన్నట్లుగా జోఫరాదు అభిప్రాయపడతా ఉన్నాడు. మరి ఏడవ వచనంలో మనం చూస్తే, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గురించి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? జోఫరు ఈ విషయాలేమి యోబుకు వివరించి చెప్పగల వాడు కాడు. యోబే ఇలాంటివి అంతకుముందు మాట్లాడాడు. జోఫర్కి మరి దేవుని గూఢాంశములను తెలుసుకునేటువంటి జ్ఞానము లేదని, మరి సర్వశక్తుడకు దేవుని గూర్చి పరిపూర్ణ జ్ఞానము అతనికి లేదని మరి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే యోబే ఇలాంటివి ఇంతకుముందు మాట్లాడాడు. ఎప్పుడో తెలుసా? యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయము నాలుగు నుంచి పన్నెండు వచనం వరకు చూస్తే దేవుణ్ణి యోబు అంటూ ఉన్నాడు, ఆయన మహావివేకి, అధిక బలసంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వాడెవడు? ప్రియదేవుని పిల్లరా, చూసారా? మరి యోబు తన స్నేహితుల కంటే ఎంత ఉన్నతముగా, ఎంత జ్ఞానవంతముగా మాట్లాడాడో మనం ఈ మాటల ద్వారా గ్రహించవచ్చు. జోఫరేమో మరి దేవుని గూఢాంశంలో నీవు తెలుసుకొనగలవా అని ప్రశ్నిస్తా ఉన్నాడు.
ఆయన నేను మరి దే నేను అంతటి మహాజ్ఞానిని కాదు అని ఆయన ఇక్కడ ఒప్పుకుంటా ఉన్నాడు తొమ్మిది నాలుగులో. నేను అంత మహావివేకిని కాదు, దేవుడు మరి గొప్ప మహావివేకి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వేడవడు. మరి వాటికి తెలియకుండా పర్వతములను తీసివేసేటువంటి గొప్పవాడు మరి దేవుడు. ఆయనే ఉగ్రత కలిగి వాటిని బోర్ల తోస్తాడు. పర్వతములను కదిలించగలిగిన శక్తి, మరి వాటిని బోర్ల తోయగలిగినటువంటి బలము కలిగినటువంటి వాడు, అధిక బలసంపన్నుడు ఆయన. నేను మట్టివాడిని మట్టివాడిని అని యోబు తన్ను తను తగ్గించుకున్నాడు. దేవుని యొక్క బల సంపన్నతను అక్కడ మరి హైలైట్ చేశాడు. దేవునిని ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే, దాని స్తంభములు అదర చేయవాడు కూడా ఆయనే. ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపక అతడు ఉదయింపడు. ఆయన నక్షత్రములను మరుగుపరచును. ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు. సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు. ఆయన స్వాతి, మృగశీర్షము, కృత్తిక అని వాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు. ఎవడనూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అని ప్రియదేని పిల్లరా, ఆయన ఆ మహాదేవుని, గొప్ప దేవుని యొక్క మరి గుణలక్షణాలను గురించి, బనస బల సంపన్నతను గురించి, మరి ఆయన అధిక బల సంపన్నుడు అని, మహావివేకి అని మరి యోబే దేవుని గుణాతిశయములను మరి తెలియచేసినట్లుగా చూడగలం. కానీ ఇక్కడ జోఫర్ ఏమంటూ ఉన్నాడు ఏడవ వచనంలో? దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా అని అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఎనిమిదవ వచనం, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగానున్నది, నీవేమి ఎరుగుదువు? దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయుచు ఒకని చెరలో వేసి వ్యాజ్యమాడ పిలిచినప్పుడు ఆయనను అడ్డగింపగలవాడెవడు? ప్రియదేవుని పిల్లారా, ఎన్ని మాటలు మాట్లాడుతున్నా మరి యోబులో ఏదో ఒక దోషం ఉండే ఉంటుంది. ఆ దోషము ద్వారానే ఈ ఉప్పత్తు, ఈ ఉపద్రవం నీ మీదకు వచ్చిందని మరి జోఫర్ కూడా అభిప్రాయపడతా ఉన్నట్లుగా మనం ఇక్కడ చూడవచ్చును. మరి దేవుని యొక్క మరి పరిపూర్ణ జ్ఞానము ఎంత ఉన్నతమైనదో తెలుసా? అది ఆకాశ వీధి అన్ వీధి కంటే ఉన్నతమైనదట, పాతాళము కంటే లోతుగా ఉన్నదంట. అంత గూఢమైనటువంటి భావము కలిగినటువంటి వాడు సర్వశక్తుడగు దేవుడు. కాబట్టి నీ జ్ఞానం ఎంత, నీ పరి నీ జ్ఞానము ఆయనతో మరి వాదించగలదా అని మాట్లాడుతూ ఉన్నాడు. దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది అని అంటూ ఉన్నాడు. దేవుని యొక్క గూఢాంశములు, దేవుని యొక్క పరిపూర్ణ జ్ఞానము మరి అంత అధికమైనవి అని, భూమి కంటే సముద్రము కంటే అధికమైనది, వెడల్పైనది అని మరి జోఫరు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సంచారము చేయుచు ఒకని చెరలో వేసి వ్యాజ్యమాడ పిలిచినప్పుడు ఆయనను ఎవరు అడ్డగింపగలవ అబ్బ అడ్డగింపగలరు? పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును గదా. పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయనే తెలుసుకునను గదా. యోబు ఇలాంటి వాడని మరి ఈ వచనాల ద్వారా జోఫరు అభిప్రాయపడతా ఉన్నాడు. పనికి మాలిన వాడిగా మరి యోబును పరిగణిస్తా ఉన్నాడు. మరి పాపము చేసిన వానిగా యో జోఫరు అభిప్రాయపడుతూ ఉన్నాడు. ప్రిదేన్ పిల్ల పండే వచ్చిన అయితే అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు అని అంటూ ఉన్నాడు. అడవి గాడిద పిల్ల మనిషిగా పుట్టడం అనేది జరగదని జోఫరుకు తెలుసు. తెలివి తక్కువ వాడికి తెలివి తెలివి రావడం అసాధ్యం అనుకుంటున్నాడు మరి జోఫరు. యోబు తెలివి తక్కువ వాడని జోఫరు యొక్క అభిప్రాయం. ప్రిదేన్ పిల్లలారా, పదమూడవ వచనం, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. ఇక్కడ జోఫరు ఉద్దేశంలో నీవు నీ మనస్సును దేవుని వైపు తిప్ తిన్నగా తిప్పడం లేదు, నీ చేతులు ఆయన వైపు చాపి చాపడం లేదు. ఒకవేళ నీవు అట్లా చాపి ఉంటే, మరి నీవు పశ్చాత్తపడి ఉంటే, కరుణించమని దేవుణ్ణి వేడుకుంటే, మరి నీకు పోయిన వాటన్నిటినీ తిరిగి ఇస్తాడు దేవుడు అంటూ ఉన్నాడు జోఫరు. ఇలాంటి ఆశాభావాన్ని యోబులో కల్పించడానికి ప్రయత్నించడం ద్వారా ఈ ముగ్గురు తామేదో యోబు పట్ల బోలెడంత సానుభూతి, జాలి చూపుతున్నట్లుగా భావించారేమో. నిజానికి పశ్చాత్తాపం, పూర్వస్థితి తిరిగి కలగడం విషయంలో వారంటున్నవి చాలా మట్టుకు మంచివే, కానీ మనం ఇంతకు ముందే చూచినట్టుగా ఇవి యోబుకు వర్తించవు. జోఫరు అతని స్నేహితుల్లాగే యోబు ఇంకా ఇలా చేయలేదని భావించాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుని పట్ల తన మనస్సును ఎక్కడైనా యోబు మరి త్రిప్పివేసినట్లుగా ఈ యోబు గ్రంథములో కానీ bible అంతటిలో కానీ మనం ఎక్కడైనా చూడగలమా? మరి ఆయన చేతులు చాపని దినం ఏదైనా ఉందా? ప్రియదేవుని పిల్లారా, యోబు పశ్చాత్తాపము, దేవుణ్ణి వేడుకోవటము ఆయన దినచర్యగా తన జీవితంలో దేవుని వైపు మనస్సు తిప్పని దినమంటూ ఒక్కటి కూడా లేదు అని మనం ఇక్కడ గ్రహించవచ్చు. ప్రియదేవుని పిల్లారా, పాపము నీ చేతిలో ఉండట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, ఏమనుకుంటున్నాడండి? పాపము నీ చేతిలోనే ఉంది, దాన్ని నీవు విడిచిపెట్టడం లేదు అని అంటూ ఉన్నాడు. నీ గుడారములో దుర్మార్గత ఉంది, దాన్ని కొట్టివేయటం లేదు అని అంటూ ఉన్నాడు. పదిహేనవ వచనం, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి ఉందువు. ఎప్పుడు? నీ చేతిలో పాపముంది, దాన్ని విడిచిపెట్టినప్పుడు, నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు తీసివేసినప్పుడు, అప్పుడట నీవు నిర్దోషి అవుతావు. తర్వాత సంతోషం కలుగుతుంది, నీవు ఏ భయము లేకుండా స్థిరపడతావు అని జోఫరు అభిప్రాయపడతా ఉన్నాడు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకొనెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దుష్టుల కనుచూపు క్షీణించిపోవు, వారికి ఆశ్రయమేమీ ఉండదు. ప్రాణము ఎప్పుడు విడుచుదమా అని వారు ఎదురు చూచుచుందురు అని యోబుకు ఎంతో అవసరమని తాను భావించి హెచ్చరిక ఇవ్వడంతో జోఫరు తన మాటలను ఈ వచనం ద్వారా ముగించాడు. ప్రియదేవుని పిల్లారా, ఎన్ని మాటలు యోబు జీవితంలో నుంచి వారు పరిశీలన చేశారండి. యోబును ఈ మాటలన్నిటిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యోబును వారు సరిగా అర్థం చేసుకోలేదు. యోబు భక్తిని వారు మరి కొలవలేదు. యోబు ఎంత భక్తిపరుడో, యోబు జీవితంలో మరి ఎంత పవిత్రత కలిగి ఉన్నాడో, యోబు ఎంత నిర్దోషమ నిర్దోషమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాడో వారు వారు గ్రహించినటువంటి దానిలో ఎక్కడా కూడా మనం చూడలేం. కాబట్టి ముగ్గురు స్నేహితులు కూడా మరి యోబును, మరి యోబు ఏదో ఒక ఘోర పాపం చేశాడని, అతని మాటలు చూస్తే వ్యర్థ ప్రలాపాల్లాగా ఉన్నాయని, ఎగతాళి మాటల్లాగా ఉన్నాయని వారు ముగ్గురు నమ్మారు. ప్రియదేని పిల్లారా, కానీ ఎక్కడ కూడా యోబు మాటల్లో కానీ, యోబు ప్రవర్తనలో కానీ, మనసులో కానీ, తలంపుల్లో కానీ యోబు మాటలలో వక్రత కానీ, యోబు మాటల్లో మరి వ్యర్థమైన ప్రలాపాలు పలిగేటువంటి మాటలు కానీ, ఎగతాళి మాటలు కానీ ఎక్కడ మనం చూడం ప్రియదేవుని పిల్లారా. కాబట్టి మరి ఇద్దరు స్నేహితులు లాగానే ఈ నయమాతీయుడైనటువంటి జోఫరు కూడా నిజానికి యోబు తన అజ్ఞానాన్ని ఒప్పుకొని అర్థమయ్యేలా తనకు వెల్లడి చేయమని దేవుణ్ణి వినయపూర్వకంగా అడిగాడే తప్ప ఎక్కడ కూడా తన జీవితంలో మరి ఎగతాళిగా ఎవరు ఒకరిని ఎగతాళిగా మాట్లాడినట్లుగా, ఒకరితో వ్యర్థ వ్యర్థమైనటువంటి ప్రలాపాలు కలిగేటువంటి మాటలు పలికినట్లుగా మనం ఎక్కడ చూడం ప్రియదేవుని పిల్లారా. కాబట్టి ముగ్గురు స్నేహితులు ముగ్గురు స్నేహితులు కూడా యోబును సరిగా అర్థం చేసుకోలేదని, మరి యోబు ఎంత యథార్థవంతుడో, దేవుని యొక్క గుణలక్షణాలను ఎరిగినవాడని, దేవుని యొక్క బలసంపన్నతను ఎరిగినవాడని వారు మరి గ్రహించలేకపోయారు. కొన్ని మరి కొన్ని ఆదరణ మాటలు మేము పలికామని వారు అనుకున్నారు. కానీ ఆ ఆదరణ మాటల్లో మరి దేవునిలో తప్పులు వెతికారని వారికి కూడా తెలియలేదు. కాబట్టి మరి ముప్పై ఎనిమిదో అధ్యాయంలో దేవుడే కలుగు చేసుకున్నాడు, వారిని గద్దించాడు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి యోబు ఎంత పరిపూర్ణమైనటువంటి భక్తుడో, ఎంత విశ్వాసమో యోబు జీవితంలో మనం చూడవచ్చును. మరి ప్రియదేవుని పిల్లారా, దగ్గరగా ఉన్నటువంటి తన స్నేహితులే గుర్తించలేని దేవుని యొక్క మరి దేవుని యందు ఆయన విశ్వాస్య పరిమాణాన్ని కొలవలేకపోయారు. మరి తనకు కలిగినటువంటి ఆ ఘోర విపత్తుల్లో కూడా తన భక్తిని, తన విశ్వాస్యతను కాపాడుకున్నటువంటి గొప్ప భక్తుడు యోబు గారు. ప్రియదేవుని పిల్లారా, అలాగున ఈ రోజున అంత భక్తి నీలో లేకపోయినా కనీసము దేవుడు అంటే భయము, ఆయనంటే మరి నీకు విశ్వాసము, ఆయనంటే ఒక విధమైనటువంటి నమ్మకత్వము నీలో లేకపోయిందే. ఈ రోజున ఆ నమ్మకత్వం లేకుండా ఈ రోజున నీవు ఎన్ని శ్రమల గుండా వెళ్తున్నావో దానికి కారణం దేవుడు అని అంటున్నావు కదూ. కాబట్టి నీ జీవితంలో శ్రమ సంభవించిందా, దేవునిలో నిలిచి ఉండు, పరిపూర్ణమైన విశ్వాసాన్ని అనుగ్రహించమని దేవుణ్ణి అడుగు, ఆయనే నీకు సహాయం చేస్తాడు. అలాగున మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా.
ఒక భక్తుని గురించి, ఒక యథార్థవంతుని గురించి, ఒక యథార్థవంతుడిని ఎలా అర్థం చేసుకోవాలో నాయనా ఆనాటి మనుషులకు నాయనా కుదరలేదు నాయన. తనలో తప్పులు వెతికారే తప్ప తనలో ఏ దోషము లేదని, దేవుని పట్ల యథార్థవంతుడని, ఎప్పటికీ తన భక్తి విశ్వాస్యతను కాపాడుకుంటున్నవాడని వారు బేరీజు వేయలేకపోయారు నాయన. ఈ రోజున కూడా నాయన అనేక మంది నాయనా నీ యందు విశ్వాసం ఉంచినట్లుగా కనపడుతూ ఉన్నారు. కానీ నాయనా ఇదిగో తండ్రి, ఏ ఒక శ్రమ సంభవించినప్పుడు, ఏదో శ్రమ సంభవించినప్పుడు, ఆపద వచ్చినప్పుడు వెంటనే నిన్ను తోలనాడుతూ ఉన్నారు నాయన. అట్లాంటి మనసు ఎవరిలో లేకుండా ఒకరి భక్తిని అంచనా వేసేటువంటి పనులు చేయకుండా ఎవరి భక్తిని వారు కాపాడుకుంటూ విశ్వాస్యతలోనైనా స్థిరపడటానికి సహాయం దయచేయమని యోబు భక్తుని జీవితంలో నుండి అనేక పాఠాలు రాబోయే దినాల్లో మేము నేర్చుకోవడానికి కృప చూపమని సర్వాధికారి అయిన దేవా, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.